Hello guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ చాలా చాలా thanks అండి, నా వీడియోస్ని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఫైనల్గా మన వియత్నాం సిరీస్ ఎండ్కి వచ్చేసాము. అంటే ఇంకొక టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోతుంది. సో మనం దానాంగ్ వరకు చూసాం కదండి. దానాంగ్ నుంచి మనం హోచిమిన్కి వచ్చేసాము. ఇది హోచిమిన్ ఎయిర్పోర్ట్ అనమాట. మార్నింగ్ అవర్స్ దానాంగ్లో సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇప్పుడు హోచిమిన్లోకి వచ్చేసాము. హోచిమిన్ నుంచి మనం హోటల్కి వెళ్తున్నాం అనమాట. సో హోటల్కి వెళ్ళే వేలో మనం ఇంకొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం అని చెప్పి నేను ఈ వీడియో చేశాను. అండ్ ఈ వీడియోలో మీకు Ho Chi Minh airport tour and Ho Chi Minh city tour and hotel tour అనమాట. సిటీ టూర్ యాక్చువల్గా మనం ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళే దారి మాత్రమే. సిటీ టూర్ ఇంకా లోకల్ టూర్ చాలా ఉంది. వెళ్ళే దారిలో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆర్కిటెక్చర్ అంతా అని తీసాను అనమాట. అది ఎంత బాగుందో చూసారా? అండ్ దాని పక్కన పగోడా ఉందన్నమాట. సో ఇదంతా నాకు తెలిసి పగోడాకు సంబంధించిన ప్లేసు. సో చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ హానోయ్తో కంపేర్ చేస్తే హోచిమిన్ సిటీ చాలా చాలా బాగుందన్నమాట. ఇప్పుడు మనం హోటల్కి వచ్చేసాము. లోకల్ టూర్లో మీకు కంప్లీట్గా మొత్తం హోచిమిన్లో half of the place cover చేసాము. సో మెయిన్ చూడాల్సిన ప్లేసెస్ అన్నీ కవర్ చేసాము. అది ఫైనల్గా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనం హోటల్కి వచ్చేసాము. ఈ హోటల్ యాక్చువల్గా మంచిగా స్టార్ రేటింగ్ ఉంది కానీ అస్సలు ఆ స్టాండర్డ్ లేదు. food ఓకే, చాలా బాగుంది. ఇదే రెస్టారెంట్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది రెస్టారెంట్ కూడా, అంటే అంబియన్స్ చాలా బాగుంది. బట్ హోటల్ రూమ్ నాకు అంత నచ్చలేదు. బట్ రివర్ వ్యూ అనమాట. సో మనము ఈ రివర్లోనే సైగోన్ బోటింగ్ ఉంటుంది. సో ఈ రివర్లోనే మనం వెళ్తాం అనమాట. సో ఆ ట్రిప్ కూడా ఉంది, కమింగ్ అప్ ఉంటుంది. ఇంకా కూచి టనల్స్ అని ఉంటాయి అన్నమాట. కూచి టనల్స్ అంటే వార్ టైంలో వాళ్ళు ఎట్లా వాళ్ళని సేవ్ చేసుకున్నారు, ఎట్లా చేశారు అండ్ వాళ్ళు ఏమేమి యూస్ చేశారు అవన్నీ కూడా ఉంటాయి. అది కూడా వన్ ఆఫ్ the attraction ఇక్కడ. సో అది కూడా నేను చూపెడతాను. అండ్ డెల్టా ఒకటి వెళ్తాం. డెల్టా అయితే అస్సలు మిస్ అవ్వద్దు. అది నాకు తెలిసి చాలా పెద్ద వీడియో అవుతుందన్నమాట. సో ఫైనల్గా డెల్టా తర్వాత మనము హోచిమిన్ సిటీ నుంచి వెళ్ళిపోతాము. సో మనం ఇక్కడ Ho Chi Minh city tour చూస్తాము, కూచి టనల్స్ చూస్తాము, డెల్టా చూస్తాము అనమాట. ఇవి కవర్ చేసుకొని మనము ఇంటికి వచ్చేస్తాము. సో వచ్చే దారిలో వన్ స్టాప్ సింగపూర్ అనమాట మంది. ఎందుకంటే ఎప్పుడైనా ఎక్కువ వెయిటింగ్ ఉంటే ఖచ్చితంగా సింగపూర్ పెట్టుకోండి. Because ఎయిర్పోర్ట్లోనే మనం మొత్తం ఎలా అయినా టైం స్పెండ్ చేసేయచ్చు. సో ఇది హోటల్ టూర్ అనమాట. వ్యూ అయితే మాత్రం నేను తీసుకున్న ప్రతి హోటల్లో కూడా వ్యూ చాలా బాగుంది. ఈ బిల్డింగ్ లేకపోయిండుంటే మీకు ఆ రివర్ చాలా బాగా కనిపించేది. సో ఈ వెన్ ఈ రివర్లోంచే బో ఎప్పుడు బోటింగ్ అయినా కూడా ఇదే రివర్ అనమాట. మనం అక్కడి నుంచి బోటింగ్ చేస్తాం షూర్గా. సో ఆ వీడియోలో మొత్తం ఆ డీటెయిల్స్ అన్నీ నేను మీకు చూపెడతాను. అండ్ ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తున్నది ఏంటంటే వన్ ఆఫ్ the biggest ఇదనమాట, బిల్డింగ్ అనమాట. సో అది అది మొత్తం ఇక్కడ హోచిమిన్ సిటీలో ఎక్కడి నుంచైనా మనకు కనిపిస్తుంది అనమాట. అది ఇది నేను రెస్టారెంట్లోంచి మీకు చూపెడుతున్నాను. ఇది మాకు సన్ రైజ్ అయినప్పుడు అనమాట.
అండ్ వాటర్ అయితే అస్సలు బాలేదు. హోచిమిన్‌లో సైగూన్ రివర్‌లో వాటర్ కూడా అదేంటి అంటే కలర్ డిఫరెంట్‌గా ఉంది. అయితే అడిగితే అన్నారు అది పాడవడం కాదు, సంథింగ్ ఇంకేదో చెప్పారనమాట. బట్ వాటర్ అయితే పాడవలేదు. బట్ కలర్ అది కొంచెం డిఫరెంట్‌గా ఉంది. మనం రెగ్యులర్‌గా చూసిన రివర్స్‌లా లేదు. అండ్ రూమ్ ఎందుకు చూపెట్టలేదంటే రూమ్ అంత స్పెషల్‌గా ఏం లేదండి. జస్ట్ ఒక బెడ్ ఉంది అంతే. వాష్‌రూమ్ కూడా అంత బాగా ఏం లేదు. అందుకనే జస్ట్ ఇక్కడున్న ఫెసిలిటీస్ ఇవే చూపెట్టాను. అందుకనే అన్నాను హోటల్ స్టాండర్డ్‌కి తగ్గట్టుగా లేదనమాట. వాళ్ళు యాక్చువల్‌గా ఫోర్ స్టార్ అని చెప్పారు కానీ నాకు తెలిసి ఇది త్రీ స్టార్ స్టాండర్డ్ ఉండింది. అందుకనే నాకు ఈ హోటల్ నచ్చలేదు. అందుకనే నేను మీకు కూడా రికమెండ్ చేయాలనుకోవట్లేదు. సో మనము నెక్స్ట్ వీడియోస్‌లో ఈ ఏదైతే Ho Chi Minh tour and Mekong Delta and Cu Chi tunnels ఈ మూడు కూడా కవర్ చేస్తాము. సో మిస్ అవ్వకుండా అన్నీ చూడండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే please do like, share and subscribe to my channel అండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.